ఈరోజు ఏం జరిగిందంటే నేను ఎర్లీ మార్నింగ్ ఈరోజు ఫోర్ థర్టీకి అయితే లేచాను. ఫోర్ థర్టీ నుంచి ఆల్మోస్ట్ సెవెన్ వరకు కోడింగ్ రిలేటెడ్ అంటే బేసిక్స్ వచ్చి రివైజ్ చేస్తున్నాను. ఎందుకంటే బేసిక్స్ స్ట్రాంగ్గా ఉంటే మనం మనకి ఏమవుతుందంటే, నాకనే కాదు చాలామందికి ఏమవుతుందంటే, నాకు కూడా నేను ఫేస్ చేశాను. మనం ఒక లైన్గా ఒక four to five problems solve చేస్తున్నాం, బట్ ఒక వారం గ్యాప్ వచ్చి మళ్ళీ ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే తడబడుతున్నాం. అంటే ఇది మనకి ఆ ప్రాక్టీస్ పోవడం వల్ల, అంటే మనకి ఎక్కువసేపు ప్రాక్టీస్ అయ్యి మనకి మైండ్ రిజిస్టర్ అయిపోతే ఓకే, మనం లైన్గా చేసి ఒక వారం గ్యాప్ వస్తుంటే మొత్తం బ్యాక్ టు వచ్చేస్తున్నాం, మొత్తం బ్యాక్ టు బాగా కిందకైతే వచ్చేస్తున్నాం. సో దాన్ని పోగొట్టాలి అని చెప్పి నేను బేసిక్స్ మళ్ళీ రివైజ్ చేశాను సెవెన్ వరకు అలా చేస్తూనే ఉన్నా. అందుకే నిన్న వీడియో పెట్టడం కుదరలా, నిన్న బాగా లేట్ అయిపోయింది లెవెన్ సెప్టెంబర్ అయితే. తర్వాత సెవెన్ టు తర్వాత కాలేజ్ రెడీ అయ్యాను. కాలేజ్కి రెడీ అవడంతోనే ఈరోజు లేట్గానే వెళ్ళాను నేను కాలేజ్కి. ఎందుకంటే తెలుసు కదా, నేను మామూలుగానే మాది ఫార్టీ కిలోమీటర్స్ దూరం ఉంటుంది కాలేజ్కి. సో నార్మల్గా వెళ్ళేటప్పుడే కొంచెం నైన్ ఫార్టీకి అయితే వెళ్ళా, నైన్ థర్టీ కాలేజ్కి అయితే నైన్ ఫార్టీకి వెళ్ళా. వెళ్ళడంతోనే మేడం క్లాస్ అయితే స్టార్ట్ చేసింది. ఆవిడ క్లాస్ కూడా బాగానే చెప్పింది ఒక పీరియడ్. తర్వాత చెప్పాను కదా నాకు అసైన్మెంట్ ఇచ్చాడు రా బాబు మా సార్ ఒకడు బ్లాక్మెయిల్ చేస్తాడు, ఆయన పీరియడ్ అయితే వచ్చింది. ఆయన వచ్చి ఏం చెప్పాడంటే క్లాస్ చెప్పాడు. ఆయన క్లాస్ చెప్తున్నాడు. క్లాస్ చెప్తే ఏమైందంటే ఆయన క్లాస్ చెప్పినప్పుడు ఎలా వచ్చి నా దగ్గరకు వచ్చి ఎలాగన్నాడు, ఏమన్నాడంటే తను నాతో ఏం మాట్లాడలా, తను వచ్చి పీపీటీ వేసుకుని క్లాస్ ఏదో చెప్పేస్తున్నాడు, సో సోగా వెళ్తుంది. ఈయన క్లాస్ ఎలా చెప్తాడంటే పీ పీపీటీ వేస్తారు కదా, పీపీటీ లైన్ టు లైన్ చదువుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన. సో ఇంగ్లీష్లోనే అదే connected devices, connection of oriented devices ఇలా రెండు ముక్కలు మాట్లాడి సో ఆయన అయితే ఇంకా డ్రాప్ అయిపోతాడు. సో అదే చెప్పి రాసుకున్నామంటారు, రాయాలి ఖచ్చితంగా. ఆయన అవర్లో ఖచ్చితంగా పేపర్ మీద పెన్ పెట్టాలి, బుక్ మీద ఆయన చెప్పింది మొత్తం కీవర్డ్స్ అని చెప్పి మొత్తం ప్రతి క్వశ్చన్లు అందరూ ఒక యూనిట్ అవ్వట్లేదు. మా ఇప్పుడు వచ్చి మాకు థర్డ్ సెమిస్టర్ స్టార్ట్ అయింది అన్నాడు కదా, వీడు మాత్రం రెండు యూనిట్లు అవ్వడేసాడు. సో అది నీ గొప్పతనం. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఈయన అలాగే చెప్పేశాడు కదా, టూ యూనిట్స్ కీవర్డ్స్ ఆయన చేస్తాడు, అన్నిటికీ సేమ్ సేమ్ ఆన్సర్లు ఉంటాయి. ఎందుకు అలా ఉంటుందంటే నాకు తెలియదు, ఆయన అలా ప్రిపేర్ చేశాడు దాన్ని. సో కీవర్డ్స్ అది చెప్పేసిన తర్వాత నేను ఆయన రాయమంటుంటే నేను రాస్తున్నా బుక్లో బుక్లో రాస్తుంటే ఆయన ఒక్కసారిగా కిందకి స్క్రో స్క్రోల్ చేస్తాడు. మాకు ప్రొజెక్టర్లు ఉంటాయి ప్రతి రూమ్కి, అది స్వైప్ చేసి అదే మరి పేజ్ పీడి పీపీటీ స్లైడ్ చేయాలి కదా, కిందకి జరపాలి కదా. ఒక్కసారిగా కిందకి జరిపాడు. నేను రాయలేదు, నా పక్కన వాళ్ళ దాంట్లో చూస్తాను, చూస్తే వాళ్ళు రాయలేదు, నా ఎదరు బెంచ్ వాళ్ళు చూస్తాను వాళ్ళు రాయలేదు, ఇటుపక్క అమ్మాయిలు ఉంటారు, నేను అమ్మాయి పక్కన ఎలా చూసాను తను రాయలేదు అన్నది అంతే. అక్కడ నన్ను చూశాడు.
కళ్యాణ్ రాముడు ఏంటమ్మా రా వినాలి కదమ్మా చెప్పేటప్పుడు పక్క వాళ్ళతో మాట్లాడకూడదు అన్నాడు. ఓకే బాగానే ఉంది. మళ్ళీ ఆ అమ్మాయికి వేసాడు పంచ్, ఎందుకమ్మా నువ్వు కూడా మాట్లాడుతున్నావు అన్నాడు. ఒకసారిగా క్లాస్ అంతా అల్లరి చేసి దొబ్బారు శుభ్రంగానే. ఏ నాకు నవ్వు ఆగలేదు, ఏంట్రా బాబు నేను ఎలా నేను ఏదో రాసుకుంటుంటే సరే తెలియక అన్నాడు అని చెప్పి ఫుల్గా నవ్వుకున్నాను నేను. సో తెలిసి అయితే అంట కదా ఆయన. సో it's okay, ఆయన డైలాగులు వేయాలి అని ఆయన ఫిక్స్ అయిపోయాడు. ఆయనకి నేను ఇది అయిపోయాను కదా, ఓకే అలా ఒక డైలాగ్ అయితే వేసాడు. తర్వాత మొన్న చెప్పాను కదా, మొన్న చిరంజీవి దాని గురించి వేసాడు, ఈరోజేమో దీని గురించి అయితే వేసాడు. తర్వాత అంటే క్లాస్ అయిపోయింది. తర్వాత మాకు ఇంకో క్లాస్ ఉంటుంది. అంటే మా కాలేజీలో ఒక ఫెస్ట్ అయితే ఉంది. ఆ ఫెస్ట్ రిలేటెడ్ పోస్టర్ కానీ తెచ్చి మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఫెస్ట్కి మీరు కూడా రావచ్చు, ఎవరైనా రావచ్చు. రెండు రోజులు ఉంటుంది, ఎందుకంటే ఇంజనీర్స్ డే కదా, రెండు రోజులు అయితే ఉంటుంది ఫెస్ట్. సో ఈ రెండు రోజులు మీకు ఒకవేళ మీరు దూరం నుంచి వచ్చారో మీకు ఫుడ్ అకామిడేట్ చేయాలంటే అది కూడా చేస్తాం మేము. కాకపోతే దానికి ఛార్జెస్ తీసుకుంటాం. సో వాళ్ళు ఫ్యాకల్టీ ప్రొవైడ్ చేస్తారు. మీరు రిజిస్టర్ అయినప్పుడే అక్కడ అకామిడేషన్ ఎస్ are no అని ఉంటుంది. సో మీకు ఎలా వీలైతే అది. ఓకే, మీకు అకామిడేషన్ కావాలంటే ఎస్ నొక్కండి, లేకపోతే నో నొక్కండి. ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఇందులో చేయాలి, ఒకవేళ మీరు కాలేజ్కి రావాలంటే ఏమైనా పర్మిషన్లు ఉండాలా, అది కూడా నేను చెప్తాను. సో ఈవెంట్ పేరు వచ్చి వేద. సో మా డిపార్ట్మెంట్ నుంచి ఏడు కాంపిటీషన్లు అయితే ఆర్గనైజ్ చేస్తున్నాం. ఆ ఏడు కాంపిటీషన్లు ఏంటి ప్రతిదీ వివరంగా మీతో మాట్లాడతాను. అది దానికి ఒక స్పెషల్ డీటెయిల్ వీడియో చేస్తాను. మ్యాక్సిమం ఈవినింగ్ వస్తుంది అది వీడియో. దీంట్లో వచ్చేసరికి ఎవరైనా బయట ఇంజనీర్ అని కాదు, ఎవరైనా బయట నుంచి ఎవరైనా రావచ్చు, ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. మీ దగ్గర డబ్బులు ఉండాలంతే. సో వాళ్ళు ఎలా ఛార్జ్ చేస్తారంటే టూ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. సో టూ హండ్రెడ్ రూపీస్ ఒకటే కట్టుకోవాలంటే అది కూడా లేదు. మీరు కావాలంటే టీం కింద రావచ్చు, ఇద్దరు ఉండొచ్చు టీంకి, వంద వంద కూడా కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. అండ్ మీరు మా డిపార్ట్మెంట్లోనే చేయండి అని నేను చెప్పను, చాలా డిపార్ట్మెంట్లు ఉన్నాయి కాలేజీలో, చాలా పెద్ద కాలేజీ, బోలెడు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. మీరు ఏ డిపార్ట్మెంట్లో ఏ కాంపిటీషన్ నచ్చితే దానికి మీరు స్వతహాగా వెళ్ళి రిజిస్టర్ అయ్యి చక్కగా చేయొచ్చు. స్పాట్ రిజిస్ట్రేషన్లు ఉన్నాయి కాబట్టి అసలు మీరు వరి అవ్వాల్సిన పనే లేదు. నేను ఆన్లైన్లో చేసుకోలేదు, అకామిడేషన్ పెట్టలేదు అంటే ఏం పర్లా. మీకు అకామిడేషన్ కుదరలేదు అనుకోండి, నాకు చిన్న మెసేజ్ చేయండి కామెంట్స్లో, నేను అక్కడే ఉంటాను కాబట్టి మీకు క్యాంటీన్ దగ్గర తీసుకెళ్ళడం, లేకపోతే నేను ఇప్పడం ఏదో ఒకటి చేస్తా. ఒకవేళ మీరు నిజంగా వచ్చే విల్లింగ్ మీకు ఉంటే కనుక నేను ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తా. మీరు వచ్చి అంటే అమ్మాయిలు చూసుకునే వాళ్ళు అమ్మాయిలు చూసుకుంటారు, అది వేరే విషయం. బట్ అది చూసుకుని ఇది కూడా బ్యాలెన్స్ చేసుకుని సరదాగా, అంటే ఎప్పుడు ఇలాంటి కాలేజెస్కి ఉత్తిన రాదు కదా. ఇప్పుడు ఆదిత్య యూనివర్సిటీ ఒకటి అయింది కాబట్టి యూనివర్సిటీకి డిమాండ్ ఎక్కువగా ఉంది. అండ్ మీరు మీ తమ్ముడిని ఎవరో ఒకరిని జాయిన్ చేయాలంటే మీకు కాలేజ్ వాతావరణం ఎలా ఉందో తెలియాలి కదా. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు యూనివర్సిటీ అది. సో అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. అంటే కాలేజ్ ఎలా ఉంది, కాలేజ్ వాతావరణం ఎలా ఉంది, సో హాస్టల్, సో ఫుడ్ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. మీరు వచ్చేలా ఉంటే నాకు చిన్న టెక్స్ట్ చేయండి. సో నిన్నంతా వేద గురించి నిన్న ఏమైందంటే, I mean మార్నింగ్ అయితే క్లాసులు అయిపోయినాయి కదా, మధ్యాహ్నం కూడా క్లాస్ అయింది. క్లాస్ అయిన తర్వాత బ్రేక్ ఉంది మాకు. బ్రేక్ అంటే మేము బయటికి వెళ్ళిపోయాం. అంటే వేదాకి కోఆర్డినేటర్స్ కింద మా క్లాస్లో వాళ్ళు నలుగురు ఉన్నారు. వాళ్ళ ముగ్గురు వాళ్ళ నలుగురు బయటకు వచ్చేసారు. సరే నేను వద్దాం జూనియర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం దీని గురించి అని చెప్పి, సో నేను కోఆర్డినేటర్ కాకపోయినా నాకంటూ నేను ఇనిషియేటివ్ తీసుకుని మీ నలుగురు వెళ్ళి ఏంటి మా భవన్ నుంచి వాళ్ళ భవన్కి దాదాపు కిలోమీటర్న్నర ఉంటుంది. కిలోమీటర్న్నర నడుచుకుని వెళ్ళి మా జూనియర్స్, మా పోస్ట్ గ్రాడ్యుయేషన్ జూనియర్స్ రీసెంట్గా వచ్చిన వాళ్ళు దాదాపు చూసుకుంటే వాళ్ళు వచ్చి నెల రోజులు కూడా అయ్యి ఉండదు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా అందరి ముందు క్లాస్ జరుగుతుండగా వెళ్ళి మాట్లాడాను. ఇన్ఫ్యాక్ట్ నేను ఒక్కనే మాట్లాడాను, నా పక్కన నలుగురు అలా కూర్చున్నారు. ఇన్ఫ్యాక్ట్ నేను కోఆర్డినేటర్ని కాదు, ఎవరిని కాదు, మీ సీనియర్ని అని చెప్పి ఇలా వేదకి రిజిస్టర్ అవ్వండి. సో చాలా వరకు అందరు రిజిస్టర్ అయ్యారు, చాలా మంచి విషయం అది. కాకపోతే అందరూ టెక్నికల్ ట్రెజర్ ఈవెంట్ ఇలాంటివి రిజిస్టర్ అయ్యారు. సో అది కాకుండా ఇంకా మనకి ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఉంది, పేపర్ ప్రజెంటేషన్ ఉంది. సో ఇలాంటివి రిజిస్టర్ అవ్వండి. Technical treasure event, technical quiz ఇలాంటివి ఏంటంటే టైం పాస్ క్విజెస్. సో అది ఎక్కువ మనీ డిమాండ్ చేస్తారు. సో అక్కడ నువ్వు నేర్చుకున్నది ఏమి ఉండదు, అంటే సరదాగా వెళ్ళి సరదాగా వచ్చేస్తావు. సో సరదాగా వెళ్ళి సరదాగా వచ్చింది సరదాగానే ఉంటుంది. అదే నువ్వు ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఒక పేపర్ ప్రజెంటేషన్ వెళ్ళావంటే అక్కడ నువ్వు ప్రజెంట్ చేయాలి ఒక టీమ్గా. అక్కడ నువ్వు స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవచ్చు, మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే అక్కడ నీకు ఎవరు తెలీదు. సో ఏం ఫరక్ పడదు, నువ్వు ఎలా తప్పు చెప్పినా ఏం చెప్పినా ఏం కాదు. సో అదే నీ క్లాస్లో చెప్పమంటే క్లాస్ ముందు అందరి ముందు పరుగు పోద్ది అనుకుని చిన్న భయం ఉంటుంది. ఇక్కడ భయం వదిలేచ్చు నువ్వు. సో సింపుల్గా వెళ్ళి నీకు అనిపించింది స్ట్రైట్ టు ఫార్వర్డ్ చెప్పు. సో విన్ అవ్వడం అవ్వకపోవడం పక్కన పెడితే నువ్వు ట్రై చేస్తావు కదా. ఫస్ట్ థింగ్ అందులోనే ఒక ప్రజెంటేషన్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా నీకు తెలుస్తుంది. సో అందుకు నేను ఏం చెప్తానంటే గుంపుల గోవింద కింద వంద మంది ఎటు వెళ్తున్నారో అందులోకి అయితే వెళ్ళమని చెప్పను నేను ఎప్పుడు అంతే. ఇదే కాదు ఏ విషయంలో అయినా నేను ఈ వంద మంది ఎటు వెళ్తే అటు వెళ్ళను. ఆ ఒక్కడు అంటే ఇంకో దారి ఎందుకు ఎంచుకుంటలేదని చూసి దానికైతే వెళ్తా. ఇప్పుడు మా క్లాస్ నుంచి అందరూ టెక్నికల్ ట్రెజర్ ఈవెంట్ ఇవే వెళ్తున్నారు. ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఒక్కరు లేరు, నేను ఒక్కనే ఉన్నా. సో మా సార్ ఎలాగ ఏమవుతున్నారు అంటే ఇలా ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ అవుతున్నాను సార్ అంటే ఆయన ఏమన్నాడంటే, సార్ నాకు ఒక టీమ్మేట్ కావాలి, ఈ టీమ్మేట్ వెతుకుతుంటే ఎవరు దొరకట్లేదు, సో ఎవరైనా ఉంటే సజెషన్ పద నేను తీసుకొని నేను ఇప్పిస్తాను నీకు టీమ్మేట్ అని చెప్పి మా క్లాస్కి వెంటనే తీసుకొచ్చి, మా క్లాస్ ముందు ఒకడు ఉంటాడులే వాడు పీపీటీసీ అన్ని బాగా చేస్తాడు, సో పర్లేదు మనకి సెట్ అవుతాడు, సో వీడు నువ్వు చేయండి రా ప్రాజెక్ట్ ప్రజెంటేషన్ ఎందుకు రాదో చూస్తాను అన్నాడు సార్. ఓకే సార్ బాగానే చేశారు టీమ్మేటు, రిజిస్టర్ అవుదామని చెప్పి మనోడికి డబ్బులు కూడా ఇచ్చాను. సో రిజిస్టర్ కూడా అయిపోతాం ఈరోజు. సో మా ప్రజెంటేషన్ ఎలా చేస్తాను, మా ప్రజెంటేషన్ అక్కడ అంటే నేను అక్కడ ఎలా మాట్లాడతాను అదంతా వీడియో రూపంలో నేను యూట్యూబ్లో అయితే పెడతాను. సో స్టేజ్ ఫియర్ పోగొట్టుకోవాలంటే ఎలా ఇంగ్లీష్లో మాట్లాడాలని చెప్పి చాలామందికి ఉంటుంది. ఇంగ్లీష్లో మాట్లాడాలంటే సింపుల్ ట్రిక్.
అది నెక్స్ట్ వీడియోలో బిగినింగ్లో చెప్తాను, ఎందుకంటే ఇంతవరకు చాలా వరకు ఎవరు చూ చూడట్లేదు వీడియోస్. ఇంతవరకు చెప్పి అంత మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని నేను ఇక్కడ లాస్ట్లో పెట్టదలుచుకోలేదు. సో ఇంగ్లీష్ గురించి ఖచ్చితంగా ఒక వీడియో చేస్తాను, మీకు కావాలంటే ఖచ్చితంగా. ఇంగ్లీష్ ఎవరు నేర్పక్కర్లేదు, గ్రామర్ ఇది ఏం అవసరం లేదబ్బా. మీరు డెడికేషన్తో కొంచెం తీసుకున్నా కూడా చాలా సింపుల్గా చేసేయచ్చు ఇంగ్లీష్, అసలు నో ప్రాబ్లం. అసలు ఇంగ్లీషు అంటే మీరు గ్రామటికల్గా అది పక్కన పెడితే ఎసెంట్ నేర్చుకుంటే యాక్సెంట్, సో యాక్సెంట్ బట్టి ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేయచ్చు. అండ్ కొంతమంది రాకపోయినా ట్రై చేస్తారు, సో ట్రై చేయాలి. అంటే ఇంగ్లీషు నేను మాట్లాడమంటే అంటే మీరు అందరూ తెలుగులో ఉంటారు, అంటే మీ క్లాసులో అందరూ తెలుగులో మాట్లాడి నువ్వు ఒక్కడు ఇంగ్లీష్లో మాట్లాడితే అది కొంచెం వాళ్ళు వెకిలితనంగా ఎటకారంగానే మాట్లాడతారు. నేను అలా అంటలా, నువ్వు దీని మీద ఒక డీటెయిల్ వీడియో చేస్తాను, ఇందులో అయితే చెప్పను. సో డీటెయిల్ వీడియోలో అయితే మాట్లాడతాను. అండ్ కాలేజ్లో ఈవెంట్ గురించి కూడా నైట్ వీడియో వస్తుంది, డీటెయిల్గా చెప్తాను. సో ఎలా జాయిన్ అవ్వాలి ఏంటి అన్నది మొత్తం. So thank you for watching, signing off Kalyan Diaries. So.